రాజకీయ నాయకులకు ఫోన్ టాపింగ్‌తో ఎలాంటి సంబంధాలు ఉండవని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులోనే ఫోన్ ట్యాపింగ్ పై చట్టం వచ్చిందని, చట్టం ప్రకారం పోలీస్ శాఖ సమాచారం సేకరించిందన్నారాయన. ఫోన్ ట్యాపింగ్ పేరుతో బీఆర్ఎస్ ను వేధిస్తున్నారని, రెండేళ్లుగా ఈ ధారావాహిక కొనసాగుతోందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అసలు సమస్యలను పక్కదారి పట్టించి ప్రతిపక్ష నాయకులను వేధిస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో జరిగిన బొగ్గు స్కామ్, తొమ్మిది వేల ఎకరాల భూ స్కామ్లు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
టెలిఫోన్ ట్యాపింగ్ పేరుతో భారత రాష్ట్ర సమితి పార్టీ మీద గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న ఈ వేధింపుల ధారావాహిక సీరియల్లో జరుగుతున్న రకరకాల అక్రమాలు, దౌర్జన్యాలు, కుట్రలు, కుతంత్రాలు, వీటన్నిటి మీద ఈరోజు ఏర్పాటు చేసిన నిజాలు ప్రజలకు వెల్లడించాలని ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, తెలంగాణ పోరాట యోధులు, తెలంగాణ సాధకులు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, నేటి ప్రతిపక్ష నాయకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, హైదరాబాదు నగర పోలీసుల ఆధ్వర్యంలో ఉన్న స్పెషల్ ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ నోటీసులు ఇచ్చిన సందర్భంగా మేము కొన్ని నిజాలు ప్రజలకు చెప్పాలని అనుకుంటున్నాం.